ఫినిషింగ్ చూసారా మీకు లోపల? స్టోర్కి వచ్చి కూడా పికప్ చేసుకుని చూసుకోవచ్చు అండి. ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి.
Ayra Arts Store Hyderabad నల్లగండ్లలో ఓపెన్ అయ్యి గూగుల్లో చూసి మీరు విజిట్ అవ్వచ్చు.
హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to Ayra Arts. అందరూ బాగున్నారని కోరుకుంటున్నామండి. ఈరోజు మీ ముందుకి రోజు యూస్ఫుల్ అయ్యే దీపాలు తీసుకొచ్చాను. ఈ బాగా యూస్ చేస్తారండి. నేను ప్రీవియస్ వీడియోస్ కూడా పెట్టాము. ఇవి బాగా మూవ్ అయిన ప్రోడక్ట్స్ అండి. ఈ దీపాలు అయితే మీరు చక్కగా ప్రతి పూజలకి వాడుకోవచ్చు, లేదంటే కనుక డైలీ పర్పస్ రోజువారీ పూజకు కూడా వాడుకోవచ్చు. చాలా చక్కగా ఈజీ క్లీన్ మెయింటెనెన్స్తో చాలా బాగా వచ్చిన దీపాలు ఫినిషింగ్తో. కానీ మీకు వీడియోలో కూడా తెలుస్తున్నట్టుంది ఎంత క్లియర్గా ఉన్నాయో. ఆ షైన్ కానీ క్వాలిటీ కానీ మీకు ఈజీగా వీడియోలోంచి మేకౌట్ చేయొచ్చు. అండ్ ఫినిషింగ్ కూడా చూసుకోవచ్చు. నేను ఎవ్రీథింగ్ డీటెయిల్డ్గా క్లోజప్లో చూపిస్తున్నాను వీడియో. ఎవరైనా మిస్ అవుతే మాత్రం స్టోర్కి వచ్చి కూడా పికప్ చేసుకుని చూసుకోవచ్చు అండి. ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ మీద వస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ముందుగా ఈ దీపం అండి, పంచముఖ దీపము, 5 ఒత్తులు వేసుకునేలాగా చూసారు కదా. డెప్త్ కూడా చూపిస్తున్నాను, ఎంత డెప్త్ వస్తుంది ఇది. ఆయిల్ కూడా బాగా పడుతుందండి. ఇది ఏం పడదు అని ఏం లేదు, బాగా పడుతుంది ఆయిల్. డైలీకి చాలా బాగా యూజ్ అయ్యే దీపాలు ఇవి, 5 ఒత్తులు వేసుకునేది. ఇది వచ్చేసి మీకు ఈచ్ ఒకటి 750 రూపీస్, ఒకటి 750 రూపీస్. ఇది కొంచెం హైట్లో చిన్నది. నెక్స్ట్ వచ్చేసి ఈ దీపాలు. ఈ దీపాలు కొంచెం హైట్ పెద్దవన్నమాట. మీరు చూస్తే ఇది కూడా పంచముఖ దీపమే. ఫినిషింగ్ చూసారా మీకు లోపల క్లీనింగ్ కానీ ఈజీగా ఎంత నీట్గా ఉన్న దీపమో, లోపల పద్మంలా పువ్వు వచ్చి చాలా చక్కగా ఉన్న దీపాలండి. లాస్ట్ టైం అసలు బాగా మూవ్ అయిపోయాయండి. ఒక 3-4 డేస్లో మొత్తం ఉన్న స్టాక్ అంతా అయిపోయాయి అప్పుడు. ఇప్పుడు మీకు ఇది నచ్చితే మాత్రం మళ్ళీ రీస్టాక్ అయ్యాయి, చాలా పీసెసే ఉన్నాయి. సో నచ్చితే మాత్రం స్క్రీన్ మీద వస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. లేదు అంటే స్టోర్కి వచ్చి పికప్ చేసుకున్న వాళ్ళు చేసుకోవచ్చండి. మేము నల్లగండ్ల హైదరాబాద్లో ఉన్నాము. మీరు చూడండి ఫినిషింగ్ కూడా ఎంత నీట్గా, డిజైన్ చూడండి, లోటస్ లాగా వచ్చి ఫ్లవర్ డిజైన్లో చాలా క్లీన్గా ఈజీగా అండి. మెయింటెనెన్స్ కూడా ఈజీ. డిజైన్ వచ్చింది ఇక్కడ మాకు బ్లాక్ అవుతుంది ఇలా యూజ్ చేస్తే అని ఏం లేవు, చాలా ఈజీ మెయింటెనెన్స్. ఇది వచ్చేసి మీకు ఒకటి 690 రూపీస్, ఒకటి 690. ఇది రెండు సేమ్ అండి, జస్ట్ హైట్ బేస్ డిజైన్ వేరు. ఇది వచ్చేసి మీకు 750, కొంచెం వెయిట్ ఉంది కాబట్టి 750 ఇది. అలానే ఇది లైట్ వెయిట్ కార్డు, మంచి వెయిట్, బట్ ఇది 690. దీంట్లోనే సేమ్ మోడల్లో సింగిల్ ఒత్తేసుకునేలాగా, సింగిల్ ఒత్తేసుకునే మోడల్ అండి ఇది. సేమ్ మధ్యలో పద్మ పువ్వు డిజైన్, పువ్వు డిజైన్, లోటస్ ఫ్లవర్ లాగా వచ్చిన ఫ్లవర్ మోడల్ కింద, ఈజీ మెయింటెనెన్స్. షైన్ చూడండి మీకు తెలుస్తుంది, క్వాలిటీ ఆఫ్ brass కూడా తెలిసిపోతుంది మీకు దీంట్లో. చాలా బ్యూటిఫుల్ పీస్ అండి ఇది. ఇవి వచ్చేసి మీరు ఈ మూడు అండి ఏవైతే చూపిస్తున్నానో 4 పీసులు డిఫరెంట్. ఇవి మీకు ఒత్తులు వేసుకోవడానికి దీపం పెట్టుకోవడానికి వాడుకోవచ్చు, లేదు అంటే గనక డెకరేషన్కి వాడుకోవచ్చు. లేకపోతే ఇలాంటి ప్లెయిన్ అయితే గనక మీరు అమ్మవారిని కూర్చోబెట్టుకుని కూడా కుంకుమ పూజ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి ఇవి. మిగతావి మాత్రం అలా కుంకుమ పసుపు పెట్టుకుని డెకోర్ కూడా వాడుకోవచ్చు. ఏదైనా పూజలు ఉన్నప్పుడు వరలక్ష్మి వ్రతం కానీ దివాళీ అప్పుడు కానీ అప్పుడు బాగా వాడుకోవచ్చు ఇవి డెకరేషన్ కానీ, రోజువారీ దీపాలకు కూడా బాగా వాడుకోవచ్చు ఇవి. నెక్స్ట్ ఇది చూపించాను కదా, ఇది వచ్చేసి మీకు 690. ఇది కూడా 690. ఈ మూడు ఏదైనా సరే 690 అండి ఈచ్. అండ్ దీంట్లో సింగిల్ ఒత్తి, మీరు రౌండ్ మామూలు ఒత్తి వేసుకుని పెట్టుకోవచ్చు అండి, మధ్యలో ఒత్తేసుకుని, లేదంటే విగ్రహం పెట్టుకుని కుంకుమ పూజ చేసుకోవచ్చు. హారతికి వాడచ్చు, ఎక్కువ కర్పూరాలు వేసుకుని హారతికి వాడచ్చు. డిజైన్ అంతా సేమ్ చూడండి మీరు, దీంట్లో మరి రిఫ్లెక్షన్ కూడా వస్తుంది చూడండి. షైన్ అలా ఉందండి క్వాలిటీ. ఇది సూపర్ ఫైన్ క్వాలిటీలో ఉన్న దీపాలు ఇవి. సేమ్ పువ్వు వచ్చి ఇదంతా నీట్గా చూడండి, డెప్త్ కూడా చూపిస్తున్నాను. ఆయిల్ డెప్త్ కూడా ఎక్కువ పడుతుంది. ఇది ఒత్తు బయటికి లేకుండా లోపల ఒక విక్ పెట్టుకొని పెట్టుకోవచ్చు. ఇది సింగిల్ వేసుకునేది. ఇది పంచముఖ దీపాలు ఇవి. ఇది కూడా పంచముఖ దీపాలు. మీరు ఇది తీసుకుంటే మాత్రం 2 వేసుకోవచ్చు, 1 వేసుకోవచ్చు, 5 పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. కొంతమంది పట్టింపు ఉన్నప్పుడు మాత్రం 1, అది మీ ఆప్షన్, మీ చాయిస్. ఇవి ఏవైనా సరే ఇది కూడా 690 రూపీస్, ఒకటి 690. ఇవి మాత్రం తొందరగా గ్రాప్ చేసుకోండి అండి. ఇవి స్టాక్ చాలా ఊరికే అయిపోతున్నాయి మా దగ్గర మాత్రం. బట్ ఇప్పుడు ఎక్కువే తెప్పించాము. బట్ స్టిల్ మీకు నచ్చితే మాత్రం కొంచెం వెంటనే బుక్ చేసుకోండి. స్క్రీన్ మీద వస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి, వాట్సాప్ చేయండి, ఆర్ స్టోర్ విజిట్ అవ్వండి. నెక్స్ట్ వచ్చేసి ఈ డిజైన్ దీపం అండి. ఇది కూడా బ్యూటిఫుల్ పీస్ అండి. ఇది నేను నా ఇన్స్టాగ్రామ్ పేజ్లో అలా మీరు చెక్ చేస్తే కస్టమర్స్ చాలామంది దీంట్లో పసుపు కుంకుమ వేసుకున్నారు రెండు పెట్టుకుని డెకరేషన్ కానీ చాలా బ్యూటిఫుల్గా. పూజ రూమ్ ఎంత చక్కగా ఉందంటే పూజలప్పుడు, వరలక్ష్మి పూజ అప్పుడు చాలా బాగా పెట్టుకున్నారండి ఇదైతే మాత్రం. ఇది కూడా మీ ఆప్షన్, ఎలా తీసుకుంటారు, ఎలా పెట్టుకుంటారు, డెకోర్ చేసుకుంటారని. ఇది మాత్రం రోజువారికి కూడా దీపం కింద వాడుకోవచ్చు, ఒక ఒత్తేసుకుని. ఒక డెప్త్ కూడా చూడండి, మీకు ఇక్కడ డెప్త్ తెలుస్తుంది చూడండి. సో ఇది కూడా చాలా బాగుందండి పీస్. డిజైన్ కూడా చూడండి నీట్గా వచ్చింది. ఈ ఫినిషింగ్ కూడా ఇక్కడ వచ్చింది. ఇది వచ్చేసి మీకు ఈచ్ 570, ఒక్కటి 570 రూపీస్ పడుతుంది.
నెక్స్ట్ వచ్చేసి బాగా మూవ్ అయిన పీస్ అందరికీ తెలిసిందే. Ayra Arts వీడియోలో నేను ఒక 2 వీడియోల్లో అలా చూపించాను ప్రీవియస్గా. ఇది మధ్యలో ఒత్తేసుకుని సన్ దీపాలు, సూర్య దీపాలు. డెప్త్ ఆఫ్ ఆయిల్ చూసారు కదా ఎంత ఉందో. ఆయిల్ మాత్రం చాలా పడుతుందండి. నేను బొటనేలతో చూపిస్తున్నాను చూడండి ఎంత ఉందో. డెప్త్ ఆఫ్ ఆయిల్ కూడా చాలా బాగా పడుతుంది. డిజైన్ కూడా చూడండి నీట్గా ఉంది అండ్ లైట్ వెయిట్ కాదండి, బాగుంటాయి ఇవి. మీకు ఇది తరాలకి వాడుకోవచ్చండి ఈ పీసెస్. 565 రూపీస్ ఒకటి పడుతుంది, ఒకటి 565. చూడండి ఫినిషింగ్ కూడా అంత నీట్. అండ్ కుబేర పంచముఖ దీపం, ఇది ఎప్పుడు చూసే piece, but still stock restock అయ్యే చూపిస్తున్నాను. 5 ఒత్తులు వేసుకోవడానికి ఆయిల్ కూడా పర్లేదండి, బాగానే పడుతుంది. ఒక 2 స్పూన్స్ అలా పడుతుంది కరెక్ట్గా వేసుకుంటే. కుబేర దీపం టాటైజ్ వచ్చి పంచముఖ దీపం పైన మీరు ఫినిషింగ్ చూడండి, టాటైజ్ది కూడా నీట్గా. ఇలాంటి వాటిలో క్వాలిటీస్ చాలా డిఫరెన్స్ వస్తాయండి. ప్రతి ఒక్కటి మీరు వేరే వాళ్ళకి తీసుకొచ్చి మా దగ్గర చూపిస్తే ఆ క్వాలిటీ ఈ క్వాలిటీ మ్యాచ్ అవ్వదు, ఆ రేటు మా దగ్గర రేట్ అన్నది మ్యాచ్ అవ్వదు. మీరు అది మాత్రం క్లియర్గా చూసుకోండి. మీకు అంతగా డౌట్ ఉంటే మీరు స్టోర్ విజిట్ అయ్యి కూడా చెక్ చేసుకోవచ్చు క్వాలిటీ ఎలా ఉంది అని. నేనైతే ఇప్పుడు చూపిస్తున్న వీడియోలో క్లోజప్గానే చూపించాను అంతా. మీకు ఏమైనా నచ్చినట్లయితే మాత్రం స్క్రీన్ మీద వస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. బల్క్ ఆర్డర్స్ కోసము డిఫరెంట్ రేట్ ఉంటుంది, డిపెండ్స్ అపాన్ క్వాంటిటీ, ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నారని. మీరు ఏదన్నా ఉంటే మాత్రం వేరేవి కానీ లేకపోతే ఈ దీపాలు కానీ వీడియో కాల్లో చూడాలనుకుంటే కూడా స్క్రీన్ మీద వస్తున్న నెంబర్ని కాంటాక్ట్ అవుతే మాత్రం మీకు అవైలబుల్గా చూపిస్తాం. Thank you so much. Bye.